Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ అయిన బోడ కాకరకాయ లేదా ఆకాకరకాయ కూరని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. అడవి కాకరకాయ, ఆకాకరకాయ, బోడ కాకరకాయ ఇలా అనేక పేర్లతో పిలిచే ఈ కాకరకాయ కర్రీ సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది, ఇంకా చాలా హెల్దీ. ఏ సీజన్లో వచ్చే పళ్ళు కూరగాయలను ఆ సీజన్లో తింటే ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి వర్షాకాలంలో మాత్రమే దొరికే ఈ ఆకాకరకాయలను తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. టేస్టీగా ఇంకా హెల్దీగా ఉంటుంది. ఆకాకరకాయ కూరను ప్రిపేర్ చేయడానికి ముందుగా కాకరకాయలని పసుపు ఉప్పు వేసిన వేడి నీటిలో కడిగి ఇలా ముక్కల్లా కట్ చేసుకొని తీసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపటలాడాక సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, రుచికి సరిపడా సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసి అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయి ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాక పావు టీ స్పూన్ పసుపు వేసి కట్ చేసి పెట్టిన ఆకాకరకాయ ముక్కల్ని వేసి కలుపుకోవాలి. చూడ్డానికి బాగుంటుందని ముక్కల్ని నేను ఇలా రౌండ్గా కట్ చేశానండి. కావాలంటే నిలువుగా కూడా కట్ చేసుకోవచ్చు. ముక్కల్ని కలిపాక దీనిపైన మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ముందుగానే సాల్టును వేసాము కాబట్టి మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించుకుంటే కాకరకాయ ముక్కలు 5-6 నిమిషాల్లోనే చక్కగా మగ్గి మెత్తగా అవుతాయి. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఆ కాకరకాయ ముక్కని స్పూన్తో ఇలా నొక్కితే ఉడికింది లేనిది తెలుస్తుందండి. ఉడకకపోతే మరో 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. ముక్క మెత్తగా అయ్యాక పావు టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, రుచికి సరిపడా కారం, ధనియాల పొడిని వేసి కలుపుకోవాలి. కారం వేశాక 2 నిమిషాల పాటు కారం అంతా ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఉంటే కారం చక్కగా వేగుతుంది, అడుగంటకుండా ఉంటుంది.
కారం వేసి 2 నిమిషాలు ఫ్రై చేశాక చింతపండు గుజ్జును వేసి కలుపుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని కడిగి ముందుగానే నీళ్ళల్లో నానబెట్టి గుజ్జు తీసి పెట్టుకోవాలి. చింతపండు గుజ్జును వేసి కలిపాక కన్సిస్టెన్సీని చెక్ చేసుకొని తగినన్ని నీళ్ళను పోసి కలుపుకోవాలి. నీళ్లను పోసి కలిపాక మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. 3-4 నిమిషాల తర్వాత కూర ఇలా ఉడుకుతున్నప్పుడు దీంట్లో 2 టీ స్పూన్ల నువ్వుల పొడిని, కొత్తిమీర తరుగుని వేసి కలుపుకోవాలి. ఇలా కలిపాక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే హెల్దీ అండ్ టేస్టీ అయిన బోడ కాకరకాయ లేదా ఆకాకరకాయ కర్రీ రెడీ అండి. ఈ సీజన్లో మాత్రమే దొరికే ఈ ఆకాకరకాయ కర్రీని తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఇది హెల్దీ ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి simple healthy and tasty recipes మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.